పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ 23వ తారీఖు శనివారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము దర్శన గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం నుండి 12వ వచనం వరకు, లూకా సువార్త 20వ అధ్యాయము 27వ వచనం నుండి 40వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ఆ పిమ్మట పునరుత్థానమును విశ్వసింపని సద్దూకయ్యులు కొందరు యేసు వద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు సంతానం లేక మరణించిన ఎడల వాని సోదరుడు అతని భార్యను పెండ్లాడి అతనికి సంతానం కలుగచేయవలెనని మోషే ఉపదేశించెను గదా. అయితే మాలో ఏడుగురు సహోదరులు ఉండిరి. మొదటివాడు పెండ్లాడి సంతానం లేకయే చనిపోయెను. పిమ్మట రెండవ వాడు, ఆ పిదప మూడవ వాడు, అట్లే ఏడుగురును ఆ స్త్రీని పెండ్లాడి సంతానం లేకయే మరణించిరి. తుట్టతుదకు ఆమెయు మరణించినది. ఏడుగురును ఆమెను వివాహమాడి ఉండిరి కదా, పునరుత్థానమందు ఆమె ఎవరి భార్య అగును అని అడిగిరి. అందుకు యేసు, ఈ జీవితంలో వివాహములకు ఇచ్చిపుచ్చుకొనుట జరుగును, కానీ పునరుత్థానమునకు యోగ్యులగు వారు రానున్న జీవితమున వివాహం కొరకు ఇచ్చిపుచ్చుకొనరు. పునరుత్థానులగుటచే వారికి ఇక చావు లేదు. వారు దేవదూతల్లో సమానులు, దేవుని కుమారులు. మండుచున్న పొదను గూర్చి మోషే ప్రస్తావించుచు పునరుత్థానమైన ప్రభు అబ్రహాముని దేవుడని, ఈసాకుని దేవుడని, యాకోబుని దేవుడని పలికెను. దేవుడు జీవితులకే కాని మృతులకు దేవుడు కాదు. ఏలైనా ఆయన దృష్టికి అందరూ సజీవులే అని వారికి సమాధానమిచ్చెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకులు అనేకులు, బోధకుడా, నీవు సరిగా సమాధానమిచ్చితివి అనిరి. ఆ పిదప వారు ఆయనను మరేమీ అడుగుటకు సాహసించలేకపోలేదు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: పునరుత్థానమైన వానికి చావు ఉండదు. గొర్రెపిల్లకు దేవుని సాక్షులు వస్తారని చెప్పడం హర్షణీయం. పూర్వ నిబంధన తెలిసిన వార్లం ఈ ఇద్దరు సాక్షులెవరు ఊహించుకోగలం. వారు మోషే, ఏలియా ప్రవక్త. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 15వ వచనం, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 22వ వచనం నుండి 24వ వచనం వరకు, మార్కు సువార్త 9వ అధ్యాయం 4వ వచనం.
ఒకరు చట్టం దాతగా, మరొకరు ప్రవక్తలకే పితామహుడుగా పేరు పొందినవారు. ఈ ఇద్దరిని ఇశ్రాయేలు ప్రజలు నేటికి కూడా అతి ముఖ్యులు అని గౌరవిస్తారు, గుర్తిస్తారు. ఈ ఇద్దరు క్రీస్తు దివ్య రూపధారణ సమయంలో క్రీస్తుకు దర్శనమిచ్చారు. ఆ సన్నివేశాన్ని అక్కడే క్రీస్తునున్న ముగ్గురు శిష్యులు పేతురు, యాకోబు, యోహాను కూడా దర్శనం చేసుకున్నారు. లూకా సువార్త 9వ అధ్యాయం 28వ వచనం నుండి 36వ వచనం వరకు, 24వ అధ్యాయం 37వ వచనం. కావున ఈ ఇద్దరు సాక్షులు యూదయ సాంప్రదాయం నుంచి వచ్చారు. ఈ ఇద్దరు వ్యక్తులు క్రీస్తు సంఘం, క్రైస్తవ లేదా శ్రీసభ సంఘానికి సజీవ ప్రతినిధులు. వీరు క్రీస్తుని నిరంతర సాక్షులు. ఈ సాక్షులు ఇచ్చిన సాక్ష్యాన్ని మోషే చట్టం, ఏలియా ప్రవచనం దృఢపరుస్తూ ఉంటాయి. సాక్షులకు ఎవరైనా హాని కానీ హింసను కానీ తలపెట్టినా కలిగించిన వారిని అగ్ని దహించి వేస్తుంది. వారు తపస్సు, ఉపవాసాల ద్వారా పశ్చాత్తాపాన్ని పొందవచ్చు. సాక్షులు ఒలీవు చెట్లను, దీప కడ్డీలను పోలి ఉంటారు. క్షమాభిక్ష పొందిన వారు పూర్వ నిబంధనలోని జెబూలూను, యెహోషువలకు ప్రతీకలు. వీరిద్దరూ దేవుని సేవకులను అభిషేకించారు, దీప ప్రమిదలను వెలిగించారు. వీరిద్దరూ ఇశ్రాయేలీల రాజకీయ మత విశ్వాసాలను పునరుద్ధరించిన ఘనతను సొంతం చేసుకున్నారు. ఈ ఇద్దరు మహాప్రవక్తలు వారి శత్రువులు చూచుండగానే మేఘమండలం ద్వారా దివికి చేరుకుంటారని చెప్పడంతో ఈ పట్టణంలోని దీపస్తంభాలు క్రైస్తవ విశ్వాసులను పోలి ఉండాలని సూచించటమైనది. దేవుని వెలుగులో ఆ వెలుగుకే సాక్ష్యమిస్తారు. వెలుగును నిర్లక్ష్యం చేస్తే పరిణామాలు కఠినంగా ఉంటాయి. ఏలియా ప్రవక్త నిప్పును నింగి నుండి భూమికి రప్పించగలిగాడు. దేవుని వాక్కు వారిని బూడిద పాలు చేస్తుంది. మోషే కాలం నాటి ఘోర వ్యాధులు సంభవించాయి. అందుకే ఇదొక హెచ్చరిక. ప్రియ స్నేహితులారా, మరి మనం దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటే దేవుడు జీవితులకే కానీ మృతులకు దేవుడు కాదు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎందుకు ప్రభు జీవితులకు మాత్రమే అంటే ప్రభు మరణాన్ని జయించి ఆయన నిత్య సజీవుడిగా మన మధ్యలో దివ్య సప్రసాద రూపంలో, వాక్య రూపంలో మనలో సంచరిస్తూ ఉన్నారు, మన హృదయాల్లో సంచరిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి ఎవరైతే ఆయన నామమందు విశ్వాసముంచి జీవించి మరణిస్తారో వారు నిత్య సజీవులు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఎందుకనగా ఆయన నామంలో ఎవరైతే జ్ఞానస్నానాన్ని పొంది ఉన్నారో వారు పునరుత్థానానికి అర్హులు అని మనం ధ్యానించాలి. అందుకే ఎవరైతే ప్రభుని విశ్వసించి నమ్ముతూ ఆయన స్తుతించి ఆరాధిస్తారో వారు మరణించినా కానీ వారు జీవించి ఉన్నారని మనం విశ్వసించాలి. ఎందుకనగా మనకు ముందుగానే మన ప్రభువు మరణాన్ని జయించి సజీవుడైనాడు. ఆయన నమ్ముకున్న మనందరం కూడా మరణం ద్వారా ఆయనలో ఏకమవుతామన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే పరలోక రాజ్యం. ఆ రాజ్యంలో మరి ఇల్లు, వాకిలి, తల్లిదండ్రులు, భార్య, బిడ్డలు అనేటువంటి ఆశలు ఉండవు. ఎందుకనగా దేవుడే మన ఆశ, దేవుడే మన కోరిక, దేవుడే మన సర్వస్వం. అందుకే ఆయన జీవితులకు మాత్రమే దేవుడు, మృతులకు దేవుడు కాదు అని ప్రభు ఈనాడు సెలవిస్తున్నాడు. ఈరోజు సజీవుడైన దేవుని హృదయాంతరంగం నుండి స్తుతించి ఆరాధించి ఆయన ఘనపరచుదాం. అటువెనుక దీవెనలు నిండుగా మెండుగా పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.